ప్రభు అయిన యేసుక్రీస్తు 2000 సంవత్సరాల క్రితం ఈ భూమి మీద ఉదయించి, మనిషికి కావలసిన మార్గము తెరచి, మనిషి బ్రతికించడానికి ఎన్నో బోధలు చేసి, 33 అద్భుతాలు జరిగించి, అద్భుతమైన మార్గాన్ని తెరచి, మనిషి నశించిపోకుండా, మనిషి పాడైపోకుండా, పాపం వల్ల వచ్చే జీతము ద్వారా నరకానికి వెళ్లకుండా, అడుగు తీసి అడుగు పెట్టి నరకము కూపములో పడకుండా, ఆయనే నీకు బదులుగా ఆయన గాయపరచబడ్డాడు. నీకు బదులుగా ఆయన హింసించబడ్డాడు. నలుగురిలో నడివీధిలో ఈడ్చబడ్డాడు, ఉమ్మివేయబడ్డాడు, అవమానించబడ్డాడు. ఆ తర్వాత సిలువ మీద కొట్టబడి యేసుక్రీస్తు సిలువలో మొట్టమొదటి మాట యేసో అంటున్నాడు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనక వీరిని క్షమించుడే అని చెప్పేసి ప్రార్థించాడు. ఈ మాట ఇంతకు ముందు మేము స్పష్టముగా విన్నాం. ఇప్పుడు యేసుక్రీస్తు సిలువ మీద పలికిన రెండవ మాట. అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను అనెను. లూకా సువార్త 23వ అధ్యాయము 43వ వచనం. సిలువలో వ్రేలాడుచుండిన ఒక దొంగ క్రీస్తుతోనూ ఆయన రాజ్యముతోనూ ఐక్యపరచుకొనగోరి, యేసో, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుము అని మనవి చేసెను. అది చివరి క్షణము. ఆలస్యము చేసి ఉంటే నిత్యత్వము కోల్పోయి ఉండును. క్రెయిన్ నౌకలోని సరుకులను ఎత్తి ఒడ్డున సురక్షితమైన స్థలమందు దింపుచున్న ప్రకారము నీవు నాతో కూడా పరదైసులో ఉందువు అని చెప్పిన మాటలు పాతాళమునకు వెళ్ళవలసిన దొంగ వాని లేవనెత్తి క్రీస్తుతో కూడా పరదైసులో నిలవబెట్టెను. ప్రాణము ఉన్నంత వరకు నమ్మకము కలదు. కృప ద్వారములు తెరవబడి ఉన్నవి. లోకమందు జీవించిన వారిలో, జ్ఞానయుక్తముగా నడుచుకొనిన వారిలో ఈ దొంగ ఒకడు. అతడు చేసినది క్లుప్త ప్రార్థన.
అది ఎంతో బలము గలది, ఎంతో నమ్మకము కలిగినది. ప్రభువు ప్రార్థనను ఆలకించుటయే కాక తక్షణమే జవాబు ఇచ్చెను. అతడు పరదేశుకు వెళ్ళు ధన్యతను పొందుకొనెను. పాత నిబంధన కాలమందు ఇత్తడి సర్పము తట్టు చూచిన వారందరూ బ్రతికిరి. భూదిగంతము వాసులారా, నా వైపు చూసి రక్షణ పొందుడి అని దేవుడు సెలవిచ్చుచూ ఉన్నాడు. యెషయా గ్రంథం 45:2. సిలువ వైపు చూసిన దొంగవాడు ఆత్మీయ మరణము నుండి తప్పించబడెను. రెండవ మరణమనబడు అగ్ని గంధకముతో మండు గుండము నుండి తప్పించబడెను. నిత్య కాలము వేదన అనుభవించుట నుండి తప్పించబడెను. నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకుంటే చాలును అన్నట్టుగా అతని ప్రార్థన ఉండెను. గాని ప్రభువు ఆలస్యము చెయ్యక నేడు నీవు అని వాగ్దానము చేసెను. నేడే అనుకూల సమయము, నేడే రక్షణ దినము. ఆనాడు జక్కయ్య ఇంటికి వచ్చిన క్రీస్తు నేడే ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది అని ప్రకటించెను కదా. లూకా 19:9. నేడు ప్రభువు మీకు కలుగజేయు రక్షణను చూడండి, భయపడకుడే. యెహోవా నేడు మీకు కలుగజేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి. మీరు నేడు చూసిన ఐగుప్తులను ఇక మీదట మరి ఎన్నడను చూడరు అని మోషే చెప్పెను కదా. యేసుక్రీస్తు నిన్న నేడు నిరంతరము ఒకటే రీతిగా ఉన్నాడు గనుక వర్తమాన భూత భవిష్యత్తు కాలములో అక్కర్లను తీర్చు దేవుడు ఉన్నాడో. రెండింతలుగా మీకు మేలు చేసెదనని నేడు నేను నీకు తెలియజేయుచు ఉన్నాను అనునది ఆయన వాగ్దానము. జకరియా 9వ అధ్యాయము 12. సిలువ వేయబడిన దొంగకు ప్రభువు ఇచ్చిన వాగ్దానములు ఆసక్తికరమైనవి. నాతో కూడా అనునది గొప్ప మాట. క్రీస్తుతో కూడా మనము శ్రమలను అనుభవించిన ఎడల ఆయనతో కూడా ఏలుబడి చేయుదుము. భూమి మీద క్రీస్తు అతిక్రమము చెయ్యువారిలో ఒక్కనిగా ఎంచబడెను. యెషయా 53:12. అతిక్రమము చెయ్యువారిలో ఒకడు రక్షించబడినప్పుడు దేవుని కుమారునితో కూడా పరిశుద్ధునిగా కనబడును. గొప్ప ప్రేమ గల వానితో ఉండుట ఎంత గొప్ప ధన్యత! క్రీస్తు పలికిన మాటలు ఆనాడు ఆ దొంగ హృదయములో ప్రేమ ప్రవాహము కలిగించి ఉండెను. నేడును అట్టి ధన్యతను క్రీస్తు మీలో ప్రతి ఒక్కరికి ఇచ్చుటకు సిద్ధముగా ఉన్నాడు. నా యొద్దకు వచ్చు వానిని నేనే మాత్రమును బయటికి త్రోసి వెయ్యను. యోహాను 6:35. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు. వాడు తీర్పులోనికి రాక మరణము నుండి జీవములోనికి దాటియున్నాడు. పాత నిబంధన కాలమందు ప్రత్యక్ష గుడారము ఉండెను. కేవలము యాజకుడు మాత్రమే అతి పరిశుద్ధ స్థలమందు ప్రవేశించేటివాడు. మిగతా వారందరూ వెలుపల ప్రాకారములో కనిపెట్టవలసినదే. అయితే క్రీస్తు తనతో కూడా సిలువ వేయబడిన దొంగను పరదేశులోనికి తీసుకొని వెలుచు ఉన్నాడు. పరదేశు అను పదము పరిశుద్ధ గ్రంథమందు మూడు చోట్ల రాయబడి ఉన్నది. మొదటి సందర్భమును మనము ఇప్పుడు ధ్యానించుచు ఉన్నాము. మూడవ ఆకాశమని 2 కొరింథీ 12:2-4లో, పరదేశులోని జీవవృక్షమును గూర్చిన ప్రకటన 2:7లోను చదువుచూ ఉన్నాము. జయించు వానికి ఆయన పరదేశులోని జీవవృక్షము ఫలము భుజించనిచ్చును. ఆ దినమందే సిలువ వేయబడిన దొంగ జీవవృక్ష ఫలమును క్రీస్తుతో కూడా భుజించి యుండును.
ప్రియ సహోదరి సహోదరుడా, ఆ దొంగ క్షమాపణ కోరుకున్నప్పుడు తన్ను తాను తగ్గించుకొని,
విధేయత కలిగి, విశ్వసించి ఆయన జీవవృక్షము ఫలమునకు
అర్హుడుగా మారాడు. ఈరోజు వాక్యం వింటున్న సహోదరి సహోదరుడా, ఈరోజు నీవు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, ఎలాంటి సమస్యలో ఉన్నా, ఎలాంటి ఆర్థిక ఇబ్బందులో ఉన్నా,
అరకొర ప్రాణాలతో ఉన్నా, ప్రభువా నన్ను క్షమించు, నేను పాపిని, నా పాపానికి శిక్ష తగుతుంది, కానీ నా నిమిత్తము మీరు సిలువ వేయబడి, మీరు సిలువలో వ్రేలాడుతూ ఇంత ఘోరమైన శిక్షను అనుభవిస్తున్నారు. ప్రభువా
నన్ను క్షమించి, నన్ను జ్ఞాపకం చేసుకొని, నన్ను పరదేశులో నన్ను జ్ఞాపకం చేసుకోమని ఒక్క ప్రార్థన చేసినట్లయితే, సహోదరి సహోదరుడా,
ఆ దొంగ జీవవృక్షమును క్రీస్తు కూడా భుజించి యున్న ప్రకారముగా
నీవు కూడా ఆ జీవవృక్ష ఫలమును తినడానికి అర్హుడుగా
దేవుడు చేస్తాడు, అందులో సందేహము లేదు. నీ కొరకే ఆ సిలువను కొట్టబడ్డాడు, నీ కొరకే ఆ శిక్షను భరించాడు, ఆయన నిన్ను బ్రతికించాడు, ఆయన నీ కొరకు బలి అయ్యాడు, ఆయన మరణించాడు, నీ కోసము ఆయన మార్గము తెరిచాడు. ఆయన నీతో అంటున్నాడు, నేడు నీవు నాతో కూడా పరదేశువై ఉందువు. నమ్మినట్లయితే ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడైన దేవా, నీకు వందనాలు.
ప్రియ బిడ్డ, జీవితంలో మేలు లేకుండా అంతా ప్రయత్నిస్తున్నావు, కానీ విఫలమవుతూ దుఃఖంలో బాధలో ఉన్నావా?
అయా, ఆ రోజు ఆ దొంగ నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోనుమని మనవి చేసినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు ఆ క్షణమే ఆలస్యం చేయకుండా నిత్యత్వమును సంపాదించుకున్నాడు.
అయితే నా వాక్యమందు మీరు లక్ష్యం ఉంచిన ఎడల నీకు మేలు, అది నీకు క్షేమాన్ని ఇస్తుంది.
ఒకవేళ ఆ చివరి క్షణము ఆలస్యం చేసి ఉంటే నిత్యత్వమును కోల్పోయేవాడే. ఆలస్యం చేసి ఉంటే జీవవృక్ష ఫలము భుజించుట కోల్పోయేవాడే. అద్భుతమైన యుగయుగాలు జీవించే గొప్ప అనుభవము, ఆరాధన కోల్పోయేవాడే. కానీ ఆయన దక్కించుకున్నాడు. ఆయన చేయి చేతులారా దాన్ని కాపాడుకున్నాడు. క్షమాపణ పొందుకొని ఆ జీవవృక్ష ఫలమును తినడానికి ఆయన అర్హుడుగా మారాడు. ఈరోజు నన్నును అర్హునిగా మార్చుమని, క్షమించుమని, మన్నించుమని, నా కొరకు ఎన్నో బాధలు పడ్డా, నీ కొరకు నేను ఏం చేయాలో తెలియపరుస్తూ నన్ను బలపరచుమని, మమ్మల్ని చేతికి అప్పగిస్తూ, నన్ను నీ చేతికి అప్పగిస్తూ యేసు నామములో వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రభు పేరిట షలోం. షలోం అనగా మీకు సమాధానం కలుగునుగాక. God bless you.
ప్రభు పేరట అందరికీ షలోం. షలోం అనగా మీకు సమాధానం కలుగునుగాక. Brother G Anand Teja, Krupa temple. మీ ప్రార్థన అవసరాలకు నా ఫోన్ నంబర్ 9490218938. తప్పక యూట్యూబ్ను ఫాలో కండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అనేక మందికి దీవెనకరంగా దేవుని మాటలను పంచండి. దేవుడు మిమ్ము మీ కుటుంబాలను దీవించునుగాక. Thank you. God bless you.